నా
వాళ్ళని తిన్నా బాగా.
ఆ?
ఆడ స్కోరు పెద్దలు కానీ కరెక్ట్ చెప్పలేరు, వాళ్ళు చెప్తారు.
ఆ, వాళ్ళ టాలెంట్ ఉంది వాళ్ళ కాడ.
పెద్దలు కానీ చెప్పలేరు.
అంటే మనం సంపాదించుకోలేదని వాళ్ళు సంపాదించుకోవద్దని.
యాభై అడుగులు వారానో ఇట్లా ఉంటుంది అంతే.
ఆ?
యాభై అడుగులు ఎక్కువనా, యాభై అడుగులు తక్కువ.
అంతే.
యాడికి రావులే.
వినోద్ గారు హాయ్ అండి. ఎస్ఎంబి బుల్స్ హాయ్ భాష.
మామూలు
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శివగంగమ్మ తల్లి ఆశీస్సులతో దగ్గుపాటి వెంకట సుశాంత్ గారు, యడమకల్లు గ్రామ, కొమరోలు మండల, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కరీముల్లా గారు,
ఆ తదుపరి జత ఐదవ నెంబర్ వారు బయలుదేరావాలి కారావాలా?
నాగరాజు గారు హాయ్ అండి. షేక్ కరీముల్లా అన్న
ఐదవ జత వారు కలగట్టుకోవాలా?
నమస్తే అన్న కరీముల్లా గారు.
దండు బ్రదర్స్ వీక్షిత్ విహాన్ గారు, కొణిదెల గ్రామ, నందికొట్కూరు వారు.
నా సాయి అట బొన్నా మేత వచ్చినాయట చూడు పో.
కొన్ని జనాలు సైడ్ రావాలా? రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పదమూడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దండు బ్రదర్స్ వీక్షిత్ విహాన్ గారు, కొణిదెల గ్రామ, నందికొట్కూరు మండల, నంద్యాల జిల్లా వారి జత కార్యకర్తల కార్యకర్తల త్వరగా లేట్ చేయకూడదు. ఐదవ నెంబర్ వారు కార్యకర్తల. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానాన్ని కూడా ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎత్తుకుంటే మన ముఠ కూడా పోయి ఎత్తుకుంటే ఇంకోటి ఎత్తున్నాడు.
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇటు ఇటు తిప్పు, ఇటు తిప్పు. అది
మేము మళ్ళీ ఉండం, మొదటి బహుమతి వచ్చిన వాళ్ళం మేము. మా తమ్ముడు ఒక ఇద్దరు ఇద్దరు ఒకసారికి మేము చచ్చిపోయింటి పోతున్నాము.
సరే సర్లే.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానాన్ని కూడా ఒక్క నిమిషం మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత ఐదవ జత రెడీగా రావడం జరిగింది. కాడి కట్టుకుంటున్నారు. ఆరవ నెంబర్ భోగాది రాఘవయ్య గారు దాసరపల్లి వారి జత బయలుదేరి రావాలండి. ఐదవ జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దండు బ్రదర్స్ బుచ్చి త్రిహాన్ గారు కొణిదెల గ్రామం నందికొట్కూరు మండలం మధ్య కాంపిటీషన్ జత రెడీగా రావడం జరిగింది. ఆ తదుపరి జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది రాఘవయ్య గారు దాసరపల్లి గ్రామ దువ్వూరు మండలం వారి జత సిద్ధంగా ఉండాలండి. ఆరవ నెంబర్ రెడీగా రావాలి. ఐదవ నెంబర్ రెడీగా రావడం జరిగింది. ఆరవ నెంబర్ రెడీగా రావాలి. ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది.
ప్రథమ బహుమతి సమర్పించిన వారండి ఈ రెండు పళ్ళ విభాగానికి చింతకుంట గ్రామంలో మొదటి బహుమతికి ఇరవై వేల రూపాయలు అందించిన వారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి కూడా ఒక్క నిమిషం పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మా వాళ్ళు చచ్చిపోయింటే పోతాం, మేము ఉండవులే మళ్ళా.
సరే సరే చెప్పిన ఫస్ట్ ప్రైజ్ ఇచ్చిన వాళ్ళు చెప్పినలే, చెప్పిన చెప్పిన సాయి ఎన్నో కాడి మంది.
అందుకోసమే ఒకసారి చేసుకుంటాం.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క నిమిషం పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా. Hello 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 మైకేసి one two three hello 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 hello. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు మూడో స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా ఒక్క నిమిషం పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత వారు సిద్ధంగా ఉన్నారు. ఆరవ నెంబర్ కూడా బయలుదేరి రావాలి. బండి బ్రదర్స్ వీక్షిత్ విహాన్ గారు, కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత సిద్ధంగా ఉన్నాయండి. ఆ తదుపరి జత వారు కూడా సిద్ధంగా రావాలి. ఆరవ నెంబర్ వారు కూడా బయలుదేరి రావాలా. పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానాన్ని కూడా ఒక్క నిమిషం ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ట్రాక్టర్ రెడీ అనాలా? ట్రాక్టర్ రెడీ అనాలా? కాడి రెడీగా ఉంది. ట్రాక్టర్ లేట్ చేయకూడదు కమిటీ వారు.
పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఆహా! ఏకా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. దాని ట్రాక్టర్ అనుకోబడ్డా ఆ వచ్చేసేయండి, ట్రాక్టర్ వచ్చేసేయండి. ఇరవై సెకండ్లు. కారు రెడీగా ఉండాలా, ట్రాక్టర్ రెడీగా ఉండాలా, లేట్ చేయకూడదు. వచ్చే రివర్స్ లో చేశారు. పది సెకండ్లు. ఐదు. రావాలైతే రావాలా. శివగంగమ్మ తల్లి ఆశీస్సులతో దగ్గుపాటి వెంకట సుశాంత్ గారు, యడమకల్లు గ్రామం, కొమరోలు మండల, ప్రకాశం జిల్లా వారి జత. వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఐదు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగి నాలుగవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.